Hi friends, welcome back to our channel. MANAKODANGAL ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తా. ఈరోజు ఈరోజు మన ఛానల్ అనేది మానిటైజ్ అయింది. ఓకే, మానిటైజేషన్ గురించి మీకు పూర్తిగా డీటెయిల్స్ అయితే క్లుప్తంగా అయితే మీకైతే చెప్తాను నేను ఈరోజు. మీరు ఓకే, ఈ విషయాలన్నీ మొత్తం అన్నీ తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మా వీడియోస్కు ఒక మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు మీరు అవుతారు. ఓకే, ఈ విషయం, ఈ మానిటైజేషన్ గురించి ఇది టోటల్గా ఫుల్ ప్రాసెస్ గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే నేనైతే చెప్తాను. ఈరోజు మన ఛానల్, మన కొడంగల్ ఛానల్ అనేది మానిటైజ్ అయింది. ఇది ఎట్లా మానిటైజ్ అయింది అంటారంటే దీనికి ఉన్న రహస్యం ఏంది, దీంట్లో దీంట్లో ఉన్న దీనికి మేము ఉపయోగించిన దీంట్లో ట్యాక్స్ ఏవి అనేది నేనైతే మీకు ఖచ్చితంగా అయితే చెప్తాను ఈ వీడియోలో. ఈరోజు మనకు ఒక మంచి ఒక విషయం అయితే బయటకైతే రావడం జరిగింది. యూఆర్ఏ యూట్యూబ్ పార్ట్నర్ ఒక ఒక విషయం, ఒక మంచి బ్యాచ్ అయితే మనకు రావడం జరిగింది. ఒక బ్యాచ్, ఇది ఒక ప్రోడక్ట్, ఒక గిఫ్ట్ లాగా మనకు వచ్చింది. యూఆర్ఏ యూట్యూబ్ పార్ట్నర్ అనేది ప్రోగ్రామ్, దానికి మనం ఎలిజిబుల్ అయినాం. అంటే మనం ఆ క్రైటీరియాకు వాళ్ళు ఇస్తున్న ఛాలెంజ్కు మనం మీరు అర్హులు అని చెప్పి యూఆర్ఏ యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్ కింద మనకు ఛానల్ మానిటైజ్ చేయడం అయితే జరిగింది. ఇది three millions content monetization full process. ఇది దీంట్లో మనము కొత్తగా ఒక యాడ్ చేయడం జరిగింది. అది ఏంటంటానంటే మనము దీంట్లో మెంబర్షిప్ వస్తుంది. దీంట్లో ఏం మెంబర్షిప్ అంటారంటే దీంట్లో ఒక త్రీ స్టెప్స్ మెంబర్షిప్ రావడం అయితే జరుగుతుంది. దీంట్లో సిల్వర్ ఫిఫ్టీ నైన్ రూపీస్. దీంట్లో ఈ స్టార్టింగ్లో అంత ఎక్కువ పే చేయకపోవచ్చు. మీ పెద్ద హైయెస్ట్ ప్రొఫెషనల్ వీడియోస్ అంటారంటే మా ప్రొఫెషనల్ వీడియోస్ కాకపోవచ్చు, కానీ మా దాంట్లో ఇన్ఫర్మేషన్ అనేది చాలా లాయల్టీగా ఉంటుంది. చాలా చాలా అంటే చాలా డిగ్నిటీగా ఉంటుంది, చాలా షార్ప్నెస్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అనేది, కంటెంట్ అనేది. దానికి సంబంధించింది ఈ ప్రైస్ అయితే డిసైడ్ అయితే చేయడం అయితే జరిగింది. సిల్వర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ దాంట్లో మేము దీనికి ఏమి ఇస్తాం అనేది మీకైతే చెప్తా. లాయల్టీ బ్యాచెస్ ఉంటాయి దీంట్లో, ఎమోజీ స్టిక్కర్స్ మీరు పంపించవచ్చు, మెంబర్స్ ఓన్లీ లైవ్ చాట్స్, అట్లా దీంట్లో ఉన్న మెంబర్స్ మాత్రమే మాట్లాడుకోవచ్చు. ఏదైనా కంటెంట్ గురించి, ఇప్పుడు ఛానల్ క్రియేట్స్ ఉంటాయి, దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఇవి పబ్లిక్ కనబడవు, ఓన్లీ మెంబర్స్ మాత్రమే చాట్ చేయొచ్చు. దాంట్లో మీకు ఇమీడియట్గా నేనైతే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో yearly access to new videos, కొత్త వీడియోస్ ఏమైనా వస్తే కూడా ఇన్ఫర్మేషన్ వీడియోస్ దీంట్లో మీరు సిల్వర్ మెంబర్షిప్ దాంట్లో మాత్రమే చూడొచ్చు. ఇంకా వేరే దాంట్లో నార్మల్ దాంట్లో అయితే చూడడానికి అయితే ఆప్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ సెకండ్ లెవెల్ ఏంటంటే gold ninety nine one nineteen rupees, నూట తొంభై నూట పంతొమ్మిది రూపాయలు. ఇది గోల్డ్ ఆప్షన్. ఇది దీంట్లో include perk from previous levels అంటే దీంట్లో లెవెల్స్ ఉంటాయి. దీంట్లో అంటే ఈ మన కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్స్ కానీ, బెనిఫిట్స్ కానీ, వ్యూవర్స్కు మంచి అట్రాక్ట్ అయ్యే ఒక ఒక హ్యాపీగా ఏదైనా ఫీల్ అయ్యే ఒక సింబల్స్ కానీ, మంచి చాట్ రూమ్లో స్టిక్కర్స్ కానీ మీకు ఎనేబుల్ అయిపోతాయి దీంట్లో. మెంబర్స్ ఓన్లీ పోల్స్ పోల్స్ పెట్టిన దాంట్లో కంటెంట్ ఇప్పుడు ఇన్ని రోజులు నేను మన కొడంగల్ ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ దాంట్లో మంచి క్వశ్చన్స్ బ్యాంక్ రెడీ చేసి క్వశ్చన్స్ రెడీ చేసి నేను మీకు పంపించిన. దీంట్లో కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు దానికి దానికి ఆన్సర్ అక్కడే ఉంటుంది, క్వశ్చన్ కూడా ఆనే ఉంటుంది. కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్కి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా మేము ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుంచి వెళ్ళి దీంట్లో పోల్కు కూడా ఏదైనా సరే మనం మెంబర్షిప్ పెడతామో పోల్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మెంబర్షిప్ని చూడగలుగుతారు. ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని కంటెంట్కు క్రియేట్ హెల్పింగ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే తెలుసుకుంటారు. మేము దీంట్లో ఇచ్చేది గోల్డ్ దాంట్లో ఇది members only shorts, members own ఇప్పుడు షార్ట్స్ వీడియోస్ ఉంటాయి, ఏదైనా సరే సంబంధించిన ఇప్పుడు కంటెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో అనేది నేను మెంబర్షిప్కు మాత్రమే ఇవ్వాలా లేకపోతే నార్మల్ వాళ్ళకి ఇవ్వాలా అనేది కూడా ఈ దా మెంబర్షిప్ దాంట్లో యాక్సెస్ అయితే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ థర్డ్ది diamond one seventy nine rupees. దీంట్లో include perk from previous levels, same యాస్టీస్గా second దాంట్లో ఏదైతే ఉంటుందో అదే థర్డ్ దాంట్లో కూడా వివరిస్తారు. నెక్స్ట్ దీంట్లో members shoutouts, members shoutouts అంటే దీనికి ఒక ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మెంబర్స్ ఓన్లీ లైవ్ స్ట్రీమ్స్, ఇప్పుడు లైవ్ చేసినప్పుడు ఇంపార్టెంట్ కంటెంట్ గురించి నేను లైవ్ చేస్తాను. లైవ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఓన్లీ ఈ దాంట్లో ఉన్న మెంబర్స్లో ఉన్న ఉన్న వాళ్ళు మాత్రమే లైవ్ టెలికాస్ట్ అవుతుంది, మిగతా వాళ్ళకి టెలికాస్ట్ కాదు. దీంట్లో ఇట్లా ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే ఇది క్రియేటర్ సపోర్ట్ మెంబర్షిప్ కాబట్టి దీని గురించి అయితే వివరించడం అయితే జరిగింది. త్రీ మిలియన్స్ కంటెంట్ దీంట్లో ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే డైమండ్ దాంట్లో మెంబర్స్ ఓన్లీ లైవ్ స్ట్రీమ్స్ దాంట్లో ఆప్షన్ ఇచ్చింది కదా, members only videos, videos only members only live videos చూసేలాగా, only videos చూసేలాగా దీంట్లో ఆప్షన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీంట్లో ఒక ఏందంటారంటే ఈ త్రీ మిలియన్స్ కంటెంట్ వెనకాల రహస్యం ఏముందంటారంటే ఇది రావడానికి, ఇది మొత్తం యాక్సెస్ కావడానికి, దీంట్లో ఇది చేయడానికి ఏందంటారంటే ట్యాగ్స్ ట్యాగ్స్ హ్యాష్ ట్యాగ్స్ ర్యాంకింగ్లోకి తీసుకురావాలి. మనం ఏ ఛానల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఛానల్ పోయిందనుకో, మనం నెక్స్ట్ వేరే ఛానల్ ఏదైనా పెట్టినాం అనుకో, దాన్ని ర్యాంకింగ్లోకి తీసుకొచ్చి ఒక క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది, ఎవరు తెలియదు. అది క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్ అని అంటారు వాళ్ళని. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న నాది స్మాల్ ఛానల్, నాది స్మాల్ అంటారు అంటే నాది అంత ప్రొఫెషనల్ హై ప్రొఫెషనల్ ఛానల్ కాదు నాది. ఏదో నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కంటెంట్ క్రియేట్ చేసి నేను పెట్టడంలో ఇది.
నా దగ్గర సిస్టమ్ ఉంటేనే, పెద్ద డిఎస్ఎల్ఆర్ కెమెరా ఉంటేనే, పెద్ద డ్రోన్ ఉంటేనే నేను కంటెంట్ క్రియేటర్ని గాను. ఇన్ఫర్మేషన్, నా టాలెంట్, నా స్కిల్స్ స్కిల్ అనేది నేను నా ఇన్ఫర్మేషన్ అందించడం నా వర్క్, అంటే నా టాలెంట్ ఇది. దీన్ని నేను కంటెంట్ బేస్ చేసుకొని నేను క్రియేట్ చేసగలుగుతా. ఇది నా టాలెంట్ ఇది. దీని ప్రకారమే ఏదైనా సరే క్రియేట్ అవుతుంది. ఇంకా మన వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి, దాంట్లో కామెడీ వీడియోస్ ఉన్నాయి. ఓన్గా నేను డిజైన్ చేసింది అది. ఎందుకంటారంటే ఇట్లా చేస్తే ఇట్లా ఆ థాట్ అనేది చాలా గోల్డ్ అది. అంటే చాలా మంది కామెంట్ ఏం ఏమన్నారు అంటారంటే, మీ నువ్వు ఆలోచించే థాట్ ఏదైతే ఉందో చాలా అది చాలా హై పవర్ఫుల్ థాట్ అనేది ఒక కామెంట్ రివ్యూ అయితే జరిగింది. మాకు ఇటువంటి మోటివేషన్ అనేది మనకి ఏం చేస్తుంది అంటే ఇంకా వీడియోస్ క్రియేట్ చేయాలి అని చెప్పి అనేది. ఇది అంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటారు అంటారంటే ఇది three million views monetization content ఇది. ఓకే, దీంట్లో ఒక ఒక క్వశ్చన్ రివీల్ అయింది ఏంటంటే వన్ కే ఆర్పిఎం వ్యూస్కు దానికి మనకు మనీ యూట్యూబ్ ఎంత పే చేస్తారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఓకే, ఈ వీడియోలో చెప్తే ఏమవుతుంది అంటే లెంత్ ఎక్కువైపోతుంది. లెంత్ ఎక్కువైపోతుంది అంటే అంటే వేరే విషయాలు మాట్లాడుకోకుండా ఈ దాని గురించి అవుతుంది టాపిక్. దాని గురించి ఒక వీడియో చేస్తాం. మీకు వీడియో చేసినప్పుడు మీకు ఆ వీడియోలో అన్నీ అయితే నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. దీంట్లో ఇది నా ఒక్కనికి సంబంధించిన వీడియో ఇన్ఫర్మేషన్ కాదు. ఇది పదకొండు వేల మందికి సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్లకు సంబంధించిన మ్యాటరు విషయం ఇది. త్రీ మిలియన్స్ కంటెంట్ ఇది. నేను మానిటైజ్ అయితే అవుతుందని చెప్తా అని చెప్పిన కదా, ఇప్పుడైతే చెప్తున్నా చూడు. దీంట్లో ఇంకొకటి మెయిన్ ఉద్దేశం టాపిక్ ఏంటంటారంటే ఇది మనకొక్కరికి సంబంధించిన మ్యాటర్ కాదు. ఇది ఛానల్ అనేది ఫెయిల్ అవుతుంది, సక్సెస్ అవుతుంది, ఇవన్నీ ఫెయిల్యూర్ సక్సెస్ అనేది ఇది కామన్. ఇది ఇది పదకొండు వేల మంది సబ్స్క్రైబర్కు సంబంధించిన మ్యాటర్ ఇది. ఇది విషయం ఇది. ఇది త్రీ మిలియన్స్ కంటెంట్ ఇది. ఇది ఈ విషయం మీకు ఎంత ప్యూరిటీగా ఎందుకు చెప్తున్నా అంటారంటే ఈ ఛానల్ లాగా మీరు వర్క్ చేసి కంటెంట్ క్రియేట్ చేసి మీరు ఒక ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకోవాలని చెప్పి నేనైతే చెప్పడం అయితే జరిగింది ఈ దాని గురించి అయితే. ఇంకొకటి నెక్స్ట్ దీంట్లో ఏదైనా సరే స్టెప్ బై స్టెప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సరే ఒక ఒక ఛానల్ని ఫాలో అవుతే, ఒక దాన్ని ఒక మన కంటెంట్ క్రియేట్ చేసే ఛానల్ని ఫాలో అవుతే మనకి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మీరు లాట్ ఆఫ్గా ఓ సగం అది సగం ఇది చూస్తే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే దొరకదు. ఎందుకంటే హాఫ్ నాలెడ్జ్తో హాఫ్ అక్కడ హాఫ్ ఇక్కడ చూసినా అనుకో ఏదంటే నాలెడ్జ్ అయితే ఉండదు. ఇది కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్కి ఇది చాలా యూజ్ అవుతుంది. దీని యూట్యూబ్ కావాల్సింది నెగిటివిటీ కంటెంట్ కాదు, నెగిటివిటీ మాటలు కాదు, నెగిటివిటీ సోర్స్ కాదు. ఓన్లీ జెన్యున్గా కంటెంట్ క్రియేట్ చేసి పెట్టాలి. ఏదైనా సరే జెన్యున్గా ఉంటేనే అవుతుంది. మీరు చాలా వీడియోలలో నేను అరసి వదిలి చెప్పింది ఏంటంటే జెన్యున్గా కంటెంట్ క్రియేట్ చేయాలి, ఫేస్ చూపించాలి, మైక్తో మాట్లాడాలి. ఏముంది పెద్ద భయపడుకుంటూ ఉంటే భయపడుకుంటూనే ఉంటాం. కంటెంట్ క్రియేట్ చేయాలంటారంటే ఏదన్నా చేయాలి. ఇది యూట్యూబ్ రూల్. ఇది ఏదైనా సరే మనం ఎగ్జాంపుల్ మనం ఎవరిని మనము తీసుకోవాలంటే ఈ కంటెంట్ క్రియేట్ చేసి చాలామంది ఉంటారు చూసినా, వాళ్ళని మనం ఇన్స్పైర్గా తీసుకోవాలి. మనం ఏదైనా సరే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, మనకి మనం ఎందుకు చేయట్లేదు, మనం మనకు కావాల్సిన స్కిల్స్ ఏది, మనం ఏది డెవలప్ చేసుకోవాలి, మనం ఏది నేర్చుకోవాలనే అవగాహన మీద స్టూడెంట్ కానీ యూత్ కానీ ఈ టౌన్లలో ఈ విలేజ్లలో ఉండే వాళ్ళు దృష్టి పెట్టాలి. పెట్టి ఏదంటారంటే మీరు నేర్చుకోవాలి. నేర్చుకుంటే మీ ఇట్లాంటి ప్లాట్ఫామ్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఇంకొకటి దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే మీకైతే చెప్తా. యూట్యూబ్ దాంట్లో యూట్యూబ్ లాగానే సేమ్ యాక్టివిటీగా సేమ్ యాజ్ యూజువల్గా ఆటో ప్లే అనేది వచ్చింది. ఆటో ప్లే అనేది కూడా చాలా పవర్ఫుల్. మన ఇండియా మన ఇండియా గవర్నమెంట్ అనేది లాంచ్ చేసింది. లాంచ్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు ఆటో ప్లే అనేది యాప్ అనేది మీరు యూస్ చేస్తే ఏమవుతుందంటే మనీ అనేది ఈజీగా ఎర్నింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఇన్కమ్ రెవెన్యూ ఈజీగా జనరేట్ అవుతుంది. జనరేట్ అయినప్పుడు మీరు దాన్ని మీరు తీసుకొని యాక్సెస్ చేసుకోవచ్చు. కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్లకి టైం పాస్ చేస్తే రోజుకు రోజే వస్తుంది, కానీ టైం పాస్ అయిపోతుంది. మీరు ఇవన్నీ ఇప్పుడే మీరు చూసిన వెంటనే ఇప్పుడే మీ ఆలోచన మారి మీరు మీరు స్టార్ట్ చేస్తే ఫస్ట్గా హ్యాపీగా ఫీల్ అయ్యేది మన కొడంగల్ ఛానల్ మాత్రమే. ఓకే, నెక్స్ట్ ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తెలుసు కదా, లైక్ చేస్తే మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు మీరు అవుతారు. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి మీరైతే ఫాలో అవుతే మీకు మంచి స్ట్రాటజీ గురించి వీడియోస్ అయితే నేను క్రియేట్ చేసి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇన్ఫర్మేషన్ వీడియోస్తోని మీ ముందుకైతే అంతవరకు అయితే మీ ముందుకైతే వస్తా. అంతవరకు అయితే నేనైతే ఉంటా. జై హింద్, వందే మాతరం.